హాయ్ హలో నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి చాలా బాగుంటుందండి ఈ వీడియో అయితే. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా మేము ఎంత enjoy చేసామో మీకు అంతకు ఇంకా డబుల్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే మేము ఈరోజు కోటప్పకొండ అయితే వెళ్ళామండి. సో అక్కడ వచ్చేసి ఇవి పార్కుకు వెళ్ళాము, పిల్లల పార్కులోకి వెళ్ళాము. సో దాంట్లో అయితే అసలు ప్రతి పక్షి చాలా బాగుందండి.
ఇజ్జుడు ఆడుకుంటుంది.
నెమలి అయితే అసలు మేము వెళ్ళిన టైంకే పురివిప్పుకుంది. సో అయితే మీరైతే మీరు కూడా చాలా enjoy చేస్తారు. సో ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో చూడండి, మేము ఇప్పుడైతే ఘాట్ రోడ్ పైకి వెళ్ళిపోతున్నాము. నేను మా చెల్లి వెళ్తున్నాము. సో అలాగా అయితే చాలా బాగుందండి. ఎందుకంటే అదంతా చెట్లు కదా, చెట్లు అంటే ఇంకా నేచర్, నేచర్ అంటే మనకి ఎంత ఇష్టమో మీకు తెలిసిందే కదా. సో అందుకే మంచిగా ఎండలో అయినా సరే enjoy చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో కోటప్పకొండ అయితే ఎంటర్ అయిపోయామండి. ఇది ఒక టూ త్రీ కేఎం ఉంటుందేమో ఘాట్ రోడ్ అనేది. సో అది చిన్నగా చూసుకుంటూ అన్నీ పరిశీలించుకుంటూ ఎలా ఉంది ఏంటి అనేది enjoy చేస్తూ వెళ్ళిపోయాం మేమైతే. సో మాతో కూడా మీరు కూడా enjoy చేయండి, ఓకేనా?
నీకు అది కాదుగా రాంది. బ్లూ కలర్ భలే అది. అందుకే తెల్లగా కనిపిస్తున్నారు మీరు అంతకు.
ఈడ కోతుంది మే.
కోటిందా? ఇందాక పెట్రోల్ కొట్టుకోవడానికి మాకు రాక పెట్రోల్ కొట్టుకోవడానికి.
తెగువ.
అది అది రావట్లేదుగా, అది మట్టి పోతుంది సౌండ్. హ్యాపీ టు వాటర్. అబ్బా నెమలి,
హాయ్,
నెమలి కోతులు ఎట్లాడుతున్నాయి ఎన్ని చెట్లు ఎరగొట్టి పడేస్తున్నాయి.
అది నెమలి కురివిప్పదా? ఇట్రా.
నాటకం ఆడమంటారా?
అట్ట కాదు అరిచేది అది. మే కీర్తి అట్ట అరిచింది అది. కీర్తి హాయ్. మీ కీర్తి కీర్తి ఫోటో తీసి చూద్దాను రా, నేను వీడియో తీస్తున్నా.
చూడాలి బాగా తిప్పుతాను. కళ్ళు కళ్ళు కదా అన్ని నెమ్మది కళ్ళు అన్ని బాగా బాగా అడుగుతుంది.
కీర్తి ఫోటో తీ కీర్తి. Thank you thank you thank you thank you. ఓ ఏంది ఏంది కొట్టుకుంటున్నాయి?
నాకు ఎవరైనా పిల్ల దొరికితే పెళ్లి చేసుకుంటా.
ఏంది
ఆయన కొట్టుకుంటున్నా కానీ నాకు ఎవరైనా పిల్ల దొరికితే పెళ్లి చేసుకుంటా.
కొట్టుకుంటున్నాయా? అయ్యో దేవుడా, ఎన్ని సౌండ్ అయినా ఉండు ఫస్ట్ తగ్గొట్టుకుంటున్నాయి. ఓహో ఓయ్ ఒక్కసారి.
ఫోటోలు రావట్లే సరిగ్గా అంత దాంట్లో.
ఓయ్ హలో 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 హలో, బతికే ఉన్నావా?
అవునా?
మాట్లాడవా? హలో ఎక్స్క్యూజ్ మీ, ఓయ్ హలో. ఫోటో తీమే బాగా వస్తుంది. మీ కోతుల మీద పడవగా అరిసేటప్పుడు. కీర్తి
క్యామ్ ఇటు పెట్టు, గో పెట్టు క్యామ్.
ఫోటో తీసుకున్నాను.
జైంట్ గుర్రం అంటుంది. ఫిష్ పేరు పైన అదిగో ఫిష్ పేరు దిగి తర్వాత వచ్చేసి ఫిష్ the అప్పుడు అర్థమవుతుంది.
స్మెల్ వస్తుంది కదా.
పిరానా పిరానా ఫిష్ అంట. అంటే మనుషులు కొరికి కొరికి చంపితే అది అదిగో పైన తీయి.
ఓకే, మనిషిని కొరికి చంపిద్దా? అవునా?
సినిమాలో చెప్పులా పిరానా ఫిష్ అంటే మరి అదో కాదో తెలియదు కానీ అదే అక్కడ నేమ్.
హే హోయ్ హోయ్, క్యాట్ ఫిషా?
ఇదేం కావాలి సస్పెండ్
ఓహో, మీసాలు ఉన్నాయి.
నీకు ఇయ్యం తెలుగు
కిస్సింగ్ గుర్రం అంట, కిస్ చేస్తాయేమో.
అది వచ్చినప్పుడు పెట్టాలా? నువ్వు వెళ్ళు చెప్తా, నువ్వు వెళ్ళు.
సిమ్ అందరికి బ్యాలెన్స్ లేదు.
ఒక్కటి రాట్లా నేను చూసి.
ఏది రావాల?
కష్టం.
ఓ కోయి అంట,
ఇవన్నీ ఇది డిఫరెంట్గా ఉన్నాయి.
కోయి
ఎవరిని పోయి
బ్లాక్ అండ్ రెడ్ గోల్డ్ అంట. మిస్ అయిపోయింది ఫిష్.
కానీ మిస్ అయిపోయింది. ఎక్కడ ఏడకి పోయింది?
ఎక్కడికో షిప్లోకి వెళ్ళినట్టుంది.
షిప్లో పడుకున్నావా? బయటిరా. ఏం చేస్ సేమ్ కీర్తిలాగే ఉన్నాయి,
ఏంజల్ లాగా.
కానీ నువ్వు కాదనుకుంటా. హాయ్
పాపం. ఓ సీ ఏంజల్స్ అంట ఇది.
సముద్రపు ఏంజల్స్. కీర్తి ఏంటి ఫేస్ నీకట్లాగే ఉంది మొత్తం.
సి సీ ఏంజల్ నేను. గోల్డ్ గోల్డ్ ఫిష్, గోల్డ్లో బ్లాక్ మిస్ అయింది, మిక్స్ అయింది.
ఏడికి
ఎక్కడికి వెళ్ళిందో లేదు.
Gold fish is మిస్కి.
milk White కోయి అంట.
ఏంటిది? చీనా? మళ్ళీ చదువు, చదువు మాయ.
మిక్స్డ్
చిక్లోడ్, చిక్లోడ్
చిక్కులోడా ఇంక చిక్క
మే సిహెచ్ఐ చి C H I L I D chilled,
ఏంది సిహెచ్ అయ్యా నీకు రాదు చదువు వద్దునా నువ్వు గవర్నమెంట్ స్పెల్లింగ్ చెప్పమంటున్నావు కదా.
C H L I D chilled, mixed chilled. Hi bye.
Welcome to రంగుల ప్రపంచం. ఓకే,
వావ్, అసలు ఏం కలర్స్ ఉన్నాయంట.
గ్రీన్ గ్రీన్ కలర్
గ్రీన్, మట్టి కలర్.
ఇది రంగుల ప్రపంచానికి దారి. అక్కడ చూడు,
రంగుల ప్రపంచానికి దారి.
ఏంటది? అదేంటో నాకు తెలియదు, నాకు కూడా తెలియదు అదేంటో.
ఏంటిది అది? ఎక్కడ ఎక్కడ? ఓ డైనోసార్ మాయ్.
కాదు, డైనోసార్కి రెక్కలు ఉంటాయా?
ఏ డైనోసార్ అది? డైనోసారే తెలీదు, పెట్టదు.
ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది, గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు చెప్పేదే. సో ప్రకృతిని మనం ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది. సో అందరూ ప్రకృతి పెంచడం అంటే మొక్కల్ని పెంచడం.
ప్రకృతి అంటే అమ్మాయి కాదు, ప్రకృతి.
మన మన ఏం టచ్ మీ ట్రీ కదా.
ఇద్దరు పిల్లల ముద్దు ఎక్కువ వద్దు.
హలో హలో కమాన్, మీకు జానపళ్ళు తెలుసా?
తెలీదు.
ఇదే జానపళ్ళు చెట్టు అంటే ఇది. సో కాకపోతే ఇప్పుడు జానపళ్ళు లేవు, ఇవి బాగా అడవుల్లో దొరుకుతాయి. ఇది కూడా ఆల్మోస్ట్ అదే కాబట్టి సో మీకు ఖచ్చితంగా దొరికితే చూపిస్తాను. సో సూపర్గా ఉంటాయి జానపళ్ళు అయితే, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా జానపళ్ళు తినుంటే కామెంట్ సెక్షన్లో తె తెలియచేయండి.
ఏది?
ఇదిగో చూడండి, ఇది వచ్చేసి వైల్డ్ విరజాజి ఫ్లవర్ అండి. సో మన ఇళ్ళ దగ్గర ఉంటాయి కదా, సో అవి చూడండి కొంచెం పెద్దగా ఉంటాయి, ఇవి మాత్రం ఇదే సైజులో ఉంటాయి, చిన్నగా ఉంటాయి. సో స్మెల్ అయితే సేమ్ యాజ్ it is మామూలుగా ఇంటి దగ్గర ఉన్న విరజాజి లాగే ఉంటుంది. కాకపోతే ఈ మొగ్గలు పువ్వులు మాత్రం ఇంత చిన్నగా ఉంటాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని మొగ్గలుగా ఉన్నాయి. పువ్వు ఉంటే చూపిస్తాను మీకు వీలైతే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి కలెక్కాయ చెట్లు అంటారంటండి. నాకు కూడా తెలియదు. సో మా ఫ్రెండ్ చెప్తే నేను తెలుసుకున్నాను. ఈ కాయలు తింటారంట. ఇవి చూడండి ఎలా ఉన్నాయో చూడండి, బ్లాక్గా ఉన్నాయి. సో ఇలాంటివి మీరు ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నాను. బాగానే ఉంది, బాగానే ఉంది, తీయగా. మీకు ఇంకోటి విరజాజి పూలు కూడా చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ఇంతే చిన్నగా వస్తాయి ఈ ఫ్లవర్ అయితే. సేమ్ స్మెల్ అండి, అసలు స్మెల్కి అయితే ఏం డిఫరెన్స్ ఉండదు, కానీ ఫ్లవర్ మాత్రం ఇంత చిన్నగా వస్తుంది.
చింపు కొండముచ్చు కొండముచ్చు.
ఏం house? Rabbit house.
Rabbit house. Hi. హోయ్, ఏంది అసలు ఒక్కతే చూడట్లేదు.
అడవి కోళ్ళలాగా ఉన్నాయి.
ఇదేంటి తపస్సు చేస్తున్నా ఏంది? ఏయ్,
కపోతం. కపోతం అంటే ఏదో కాదు, మీరేదో అనుకున్నారు. కపోతం అంటే పావురం, తెలియని వాళ్ళకి చెప్తున్నా.
అవునా? ఓయ్,
ఓకే, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఏదన్నా ఫుడ్ అట్లాంటిది ఏదైనా తెచ్చుకొని తినాలనుకుంటే, అంటే పిల్లలు వాళ్ళు ఉన్న వాళ్ళు తినేయచ్చు. కాకపోతే కొంచెం కోతులతో బెడద ఇక్కడ అంతే.
ఏంటిది మాయది?
ఇంకేం గేట్ అంతే.
ఏడకమే
అక్కడ అడవి నిమ్మ ఉంది, అది తీసుకొని వస్తా, చూపిస్తాను.
పడతావు మాయ?
మనకి ఇలాంటి సాహసాలన్నీ ఈజీ.
జాగ్రత్త. ఎక్కడుంది మాయ?
ఇదిగోండి చూడండి, అడవి నిమ్మ అంటారండి వీటిని. సో ఇవి ఇంతే ఉంటాయి, చిన్నగా ఉంటాయి. కాకపోతే చూడండి ఎంత జ్యూసీగా ఉందో. కాకపోతే వీటి తినరు. చూసారా మన నిమ్మకాయ దీని నిమ్మకాయ డిఫరెన్స్ చూడండి. సో కాయేమో చిన్నది, విత్తనం చూసారా ఎంత పెద్దగా ఉందో. సో అంతా విత్తనమే ఉంది. ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇలా ఇలా వచ్చామనుకోండి, సో ఇలా మనం enjoy చేయొచ్చని మీకు చూపిస్తున్నాను అంతే.
ఏంటి అయ్యి?
చూడండి, ఆస్ట్రేలియన్ కొంగలు అంటారు, మరి మీ ఊర్లో ఏమంటారో నాకైతే తెలియదు.
ఆస్ట్రేలియన్ కొంగలే అంటారు.
సో చూసారా దాని ముక్కు ఎంత గట్టిగా ఉందో, మనల్ని పొడిచిన స్పాట్లో డెడ్ అయిపోయే అంత షార్ప్గా ఉంది దాని అయితే. చూడండి వాటి కోసం అని చెప్పి పళ్ళ మొక్కలు, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి లోపల, చెట్లు మంచిగా అరేంజ్ చేశారు.
పాటలలో
ఏం వేస్తాం, డ్యాన్స్ వేస్తాం, ఏం ఏం లేదు తొక్క.
You idiot rascal, ఎవరు రాస్కెళ్తారు?
హాయ్ అండి. సో మీకు ఒక వింత పక్షిని చూపిస్తాను. దాని పక్షి అంటారో ఏమంటారో తెలియదు. సో దీని పేరు వచ్చేసి గ్రే కాక్టైల్ అంట. సో చూడండి అది ఎలా ఉందో వెరైటీగా, దాని అరుపు కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. సో చూడండి దాని ముక్కు, దాని ముక్కు పైన లాగా తోలుంది, కింద కూడా తోలు లాగా ఊగిపోయింది. అది చూడండి ఎలా పురివిప్పింది నెమలి లాగా, బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏందన్నా
ఓకే, చూసారు కదండి ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చిందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ వీడియోని అలాగే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాము. ఓకేనా?
వాటర్ చూసి ఎలా తాగుతుందో మనిషిలాగా.
కొండముచ్చు.
కొండముచ్చు.
హాయ్ హే ఏయ్ ఏయ్ చూడు.